హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ raksha bandhan. దీని గురించి పది vakyalu మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మొదటిది, రక్ష అంటే రక్షణ, బంధన్ అంటే బంధం. రెండవది, raksha bandhan సోదరి సోదరుల అనుబంధ సూచికగా జరుపుకునే పండగ. మూడవది, raksha bandhan లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. నాలుగవది, అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచికగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం. ఐదవది, రాఖీ అనగా రక్షణ బంధం. ఆరవది, జరుపుకునే రోజు పౌర్ణమి, శ్రావణ పూర్ణిమ. ఏడవది, సోదరుడు సోదరికి దుస్తులు, చాక్లెట్లు లేదా డబ్బులు వంటి బహుమతులు ఇస్తాడు. ఎనిమిదవది, అక్క లేదా చెల్లెలు తమ అన్నకు లేదా తమ్మునికి నుదిటిపై తిలకం దుద్ది వారికి రాఖీ కట్టడం జరుగుతుంది. తొమ్మిదవది, కొంతమంది సోదరీమణులు తమ సోదరుడి భద్రత కోసం ఉపవాసం కూడా ఉంటారు. పదవది, ఇది అన్నా చెల్లెళ్లకు ఒక అందమైన పండుగ. Okay friends.